Hi guys, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో చపాతీ చేసాం చూడండి.
టీవీ పెట్టు. ఫస్ట్ నుంచి పెట్టుకో, ఫస్ట్ నుంచి పెట్టుకుంటే
So chapati my favourite tiffin.
సగం సగం చేయాలి. అటు పెట్టుకోవాలి. సగం పోయి పైసలు వస్తాయి చేసుకుంటే.
So chapati చూడండి ఎలా చేస్తారో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నేను చెప్పబోతున్నాను. మా సిస్టర్ చపాతీ చేసింది. ఇలా విడిగా చేసి చపాతీ పిండి చేసి దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసింది. చపాతీలు ఎంత బాగున్నాయో, వెరీ సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. సో చపాతీలోకి పప్పు, ఆలు కుర్మా చాలా బాగుంటాయి. నాకు కూడా చాలా ఇష్టం, my favourite tiffin. So ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చపాతీ చేయడం అంటే వెరీ ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చపాతీ చేసుకోవడం. ఆయిల్, ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అందులో కారిపోవడానికి ఆయిల్ని సో అలా చేసుకుంటూ ఉండాలి. Okay friends, thank you. Keep watching, subscribe my YouTube channel. So చూడండి, వేడి వేడి చపాతీలు రెడీ అయిపోయాయి. వీటిలోకి పప్పు అయినా ఆలు కుర్మా అయినా చేసుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, వెరీ ఈజీ. చపాతీ కూడా చాలా తీయగా తింటుంటే చాలా తీయగా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసుకోండి, తినండి. ఇలాంటి చపాతీ దొరకవు. So okay, thank you. Subscribe my YouTube channel, keep watching, subscribe చేసుకోండి. Thank you.